హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా ఛానల్ Vikshitha Krishna allrounders Family. ఈరోజు కొబ్బరి చట్నీని ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా కనుక చేసుకుంటే కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది అన్నమాట. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కొబ్బరి చట్నీ తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది, అలాగే సింపుల్ కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా కొబ్బరి ముక్కలను అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదైతే ఒక కొబ్బరికాయ, రెండు కొబ్బరి ముక్కలు అనమాట. ఇట్లా చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్ కొబ్బరి అనుకోండి, అసలు వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. దీనికోసం అయితే ఒక 7-8 పచ్చిమిర్చి కావాలి, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, కొంచెము చింతపండు, అలాగే ఒక చిన్న కప్పెడన్ని పుట్నాలు కూడా కావాలి, కొంచెం జీలకర్ర, అట్లనే మనకు సాల్ట్ టేస్ట్ తగ్గట్టు తీసుకోవాలి. అయితే కల్లుప్పు తీసుకుంటున్నా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మన కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత పుట్నాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని ఇట్లా ముక్కలు లెక్క కట్ చేసుకొని వేసుకోవాలి. వీటికైతే ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే ఉడకబెట్టడము ఇవన్నీ ఏమి ఉండదు, ఫ్రై చేయడం కదా. ఎమ్మటెమ్మటే మనం మిక్సీ చేసుకొని తాలింపు వేసుకుంటే అయిపోతుంది. అలాగే కొంచెం చింతపండు, కొత్తిమీర, పుదీనా, కొంచెం జీలకర్ర వేసుకొని మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. మన నార్మల్ ఉప్పు వేసినంత ఈ కల్లుప్పు వేస్తే మాత్రం కొంచెం ఉబ్బసం అవుతుంది అన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర ఇప్పుడు మిక్సీలో కొంచెం వేసుకోవాలి, మనం తాలింపులో కొంచెం వేసుకుంటాం సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 గల్ల అల్లం ఎల్లిపాయలు, అంటే ఎల్లిపాయలు ఒక 10 గల్ల తీసుకోండి, ఒక ఇంచు మందం అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని వేసుకోండి. అల్లం అయితే ఆప్షనల్ అండి, ఎల్లిపాయలు వేసుకోండి. ఒకవేళ అల్లం ఎల్లిపాయలు రెండు లేకపోయినా కూడా మనం తాలింపులో ఇంగు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసేసుకొని ఇట్లా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, అంతే. కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తాలింపు చేసుకోవాలి అంతే. ఇది ఏ విధంగా ఉండాలి, కొంచెం ఇట్లా బరకగా ఉండాలా మెత్తగా ఉండాలి, మన ఇష్టం, ఆప్షనల్ అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనము ఇడ్లీ, దోశ, అన్నంలోకి బాగుంటుంది అన్నమాట. ఇంకా అలా చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని ఇంకా తాలింపు అయితే చేసుకోవాలి. ముందుగా కళాయి పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకొని ఆయిల్ వేసుకోవాలి సరిపడా మన చట్నీకి. పోపు దినుసులు అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, బాగుంటుంది. ఓన్లీ కొబ్బరి కదా, ఇవి వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. మంచిగా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఇట్లా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. చూసారు ఎంత సింపుల్ అండి, టమాటా చట్నీ లెక్క మిగిలిన చట్నీ లెక్క వేయించుకోవడం, ఉడకబెట్టుకోవడం ఏమి ఉండదు. డైరెక్ట్గా పచ్చి వాటిని మనం కట్ చేసుకొని ముక్కలని కొబ్బరిని మనం వేసేసుకోవడమే కదా, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా చేసుకుంటే హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బలము.
బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశలకు కనుక బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది, టేస్ట్ ఎట్లుందనేది కూడా ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత బాగుంది అసలు. నేను ఫస్ట్ తిన్నప్పుడు నాకు చట్నీ వావ్ పర్ఫెక్ట్గా కుదిరింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మీకు కూడా ఖచ్చితంగా అదే ఫీలింగ్ వస్తుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంతే, చాలా సింపుల్గా హెల్దీ టేస్టీ అయిన మన కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు నేను దోశలకు అయితే టేస్ట్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుందండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఇంకా దీంట్లోకి మనం ఇప్పుడు ఇట్లా ఉంది కదా, కొంచెం గ్రేవీ గ్రేవీ కావాలనుకుంటే ఒక మిక్సీలో వాటర్ చేసుకొని మనము మిక్స్ చేసుకుంటే మనకు గ్రేవీ లెక్క మన హోటల్లో ఉంటుంది కదా, అట్లనైతే రెడీ అయిపోతుంది. అసలు టేస్ట్ మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకైతే తెలియదు కదా, ఈ విధంగా కనుక చేయండి. ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారో లేకపోతే వేరే విధాలుగా ఎలా చేసుకుంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. వావ్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. మీకు కూడా ఖచ్చితంగా అదే ఫీలింగ్ వస్తుంది ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే. ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడైతే నేను ఇంకా కొంచెము ఈ చట్నీలో వాటర్ వేసేసి మళ్ళీ మిక్స్ చేసుకున్నా చూడండి, చూపిస్తున్నా. ఈ విధంగా కనుక చేసుకుంటే ఇప్పుడు మనకి ఆ విధంగా చేసుకున్న కొబ్బరి చట్నీ ఒక నలుగురు ఐదుగురికి వచ్చేది. ఈ విధంగా చేసుకుంటే ఈజీగా 9-10 మందికి అయితే వస్తుంది అన్నమాట. అందుకే హోటల్లో ఈ విధంగానే చేస్తారు. కాకపోతే ఇది అన్నంలోకి బాగోదు, ఫస్ట్ చేసుకుంది బాగుంటుంది అన్నంలోకి. ఇదైతే ఇడ్లీకి అయితే ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. బెల్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే ఏమంటే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. Thank you.